జీఎస్టీ టూ పాయింట్ జీరోలో భాగంగా కేంద్ర ప్రభుత్వం పన్నులు తగ్గించిన కారణంగా కార్ల ధరలు తగ్గనున్నాయి. జీఎస్టీ కౌన్సిల్ పన్ను రేట్లను తగ్గించిన తర్వాత మహీంద్రా, టయోటా, రెనాల్ట్, టాటా, బీఎండబ్ల్యూ వంటి ప్రముఖ కార్ల కంపెనీలు తమ మోడళ్ల ధరలను భారీగా తగ్గించాయి. ఇక ఈ ధరల తగ్గింపు నిర్ణయం కస్టమర్లకు ఎంతో లబ్ధి చేకూరుతుంది. ఇక ఏ మోడల్ ధరలు ఎంత తగ్గాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మహీంద్రా. జీఎస్టీ రేట్లు తగ్గిన నేపథ్యంలో మహీంద్రా తన మోడళ్ల ధరలను ఒక లక్ష యాభై ఆరు వేల వరకు తగ్గించింది. ఈ కొత్త ధరలు సెప్టెంబర్ ఆరు నుంచి అమల్లోకి వచ్చాయి. ఇక బొలెరో నియో ధర ఒక లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు తగ్గించింది. X U V three X O petrol version ఒక లక్ష నలభై వేల వరకు, డీజిల్ వర్షన్ ఒక లక్ష యాభై ఆరు వేల వరకు తగ్గాయి. థార్ ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల వరకు, థార్ రాక్స్ ఒక లక్ష ముప్పై మూడు వేల వరకు తగ్గింది. స్కార్పియో క్లాసిక్స్, స్కార్పియో ఎన్ ధరలు వరుసగా ఒక లక్ష ఒక వెయ్యి, అదేవిధంగా ఒక లక్ష నలభై ఐదు వేల వరకు తగ్గాయి. ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ ధర ఒక లక్ష నలభై మూడు వేల వరకు తగ్గింది. ఇక టాటా వచ్చేసి టాటా మోటార్స్ కూడా తమ మోడళ్లపై ఒక లక్ష నలభై ఐదు వేల వరకు ధర తగ్గించింది. ఇక టియాగో, టిగోర్, ఆల్ట్రోజ్ ధరలు వరుసగా డెబ్బై ఐదు వేలు, ఎనభై వేలు, ఒక లక్ష పదివేలు తగ్గాయి. ఇక పంచ్, నెక్సాన్ ధరలు వరుసగా ఎనభై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా ఒక లక్ష యాభై ఐదు వేలు తగ్గాయి. కర్వ్ ధర అరవై ఐదు వేల వరకు తగ్గింది. హారియర్, సఫారీ ధరలు వరుసగా ఒక లక్ష నాలుగు వేల రూపాయలు నుండి ఒక లక్ష నలభై ఐదు వేల వరకు తగ్గాయి. అదేవిధంగా టయోటా వచ్చేసరికి టయోటా తమ మోడళ్లపై మూడు లక్షల నలభై తొమ్మిది వేల వరకు ధరలు తగ్గించింది. ఈ ధరలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయి. ఫార్చునర్ ధర గరిష్టంగా మూడు లక్షల నలభై తొమ్మిది వేల వరకు తగ్గింది. లెజెండర్ మూడు లక్షల ముప్పై నాలుగు వేలు, హిలక్స్ రెండు లక్షల యాభై రెండు వేలు, అదేవిధంగా వెల్ఫేరు రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు, అదేవిధంగా కామ్రీ ఒక లక్ష ఒక వెయ్యి తగ్గాయి. ఇన్నోవా క్రిస్టా, ఇన్నోవా హైక్రాస్ ధరలు వరుసగా ఒక లక్ష ఎనభై వేలు, ఒక లక్ష పదిహేను వేలు తగ్గాయి. ఇతర మోడళ్ల ధరలు ఒక లక్ష పదకొండు వేల వరకు తగ్గాయి. అదేవిధంగా రెనాల్ట్ వచ్చేసరికి రెనాల్ట్ కూడా తమ మోడళ్ల ధరలను తగ్గించింది. కొత్త ధరలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయి. అయితే వినియోగదారులు సెప్టెంబర్ ఆరు నుంచి తగ్గించిన ధరలకే బుక్ చేసుకోవచ్చు. రెనాల్ట్ ధరలు తొంభై ఆరు వేల వరకు తగ్గుతాయి. ఇందులో కైగర్ ధర గరిష్టంగా తొంభై ఆరు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు తగ్గుతుంది. ఇక బిఎండబ్ల్యూ వచ్చేసరికి బిఎండబ్ల్యూ కూడా జీఎస్టీ రేటు తగ్గింపు ప్రయోజనాన్ని వినియోగదారులకు అందిస్తుంది. ఈ కంపెనీ కార్ల ధరలు దాదాపు ఎనిమిది లక్షల తొంభై వేల వరకు తగ్గాయి.